ఉమ్మడి అనంతపురం జిల్లా సంబంధించి ఎవరైతే మత్స్యకార వృత్తి మీద జీవనం సాగిస్తున్నారో ఈ మత్స్యకార సొసైటీలకు సంబంధించిన ఎవరైతే సమ్మెలున్నారో వీళ్ళందరూ కలిసి ఇక్కడ అనంతపురం జిల్లా కేంద్రంగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి సమన్వయకర్తగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ సంఘాల సమన్వయకర్త అయినటువంటి రమేష్ గౌడ్ గారు అలాగే అనంతపురం జిల్లా మత్స్యకార మత్స్యకార సొసైటీలకు సంబంధించిన అధ్యక్షుడు మీద ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తాను మరి వాళ్ళందరూ కూడా ఈరోజు మత్స్యకారులకు సంబంధించి ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారం కోసం మరి అలాగే గతంలో ఎన్నడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఆయన మత్స్యకారులకు అందిస్తున్నటువంటి ఏదైతే సహాయ సహకారాలు ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా మనకు కృతజ్ఞతగా మరి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మనందరికీ తెలిసిన విషయాలే మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మరి దాదాపు ఈ భారతదేశంలో ఏ రాష్ట్రానికి కూడా లేనంతగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోస్తా తీరం తొమ్మిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు దాదాపు కోస్తా తీర ప్రాంతం ఉండడం సముద్ర తీర ప్రాంతం ఉండడం మరి ఈ ప్రాంతంలో చేపలు పట్టే వాళ్ళే కాకుండా మరి చేపల మరి ఉత్పాదకాలైనటువంటి ఉక్కు ఉత్పత్తులైనటువంటి మరి ఫ్రాన్స్ కానివ్వండి రొయ్యలు కానివ్వండి మిగిలిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి చేపల పెంపకము మరి వాటిని వేటాడే విషయంలో మరి పనిచేస్తున్నటువంటి వాటి మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆ కులాలన్నింటినీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను అర్థమ చేర్చుకున్నాను మరి ఏదైతే హాలిడే టైం ఉందో అంటే చేపలు పట్టడానికి సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టడానికి వీలు సాగో నిర్మాణ సమయం ఉందో ఆ సమయానికి సంబంధించి మరి మత్స్యకార భరోసా ద్వారా మత్స్యకార వృత్తి మీద ఆధారపడినటువంటి ఎవరైతే బీసీ సామాజిక వర్గాలు ఉన్నారో వాళ్ళకి రాయితీ కల్పించే కార్యక్రమం అలాగే డీజిల్ను వాళ్ళు ఉపయోగించే ఓట్లు ఏవైతే ఉన్నాయో మిషన్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి డీజిల్ కూడా రాయితీ కల్పించే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూపిస్తున్నటువంటి ఏదైతే ప్రోత్సాహం అందిస్తున్నటువంటి ప్రోత్సాహం ఏదైతే ఉందో ఆ ప్రోత్సాహ పట్ల ఎరుక ప్రోత్సాహాల పట్ల ఈరోజు మధ్యకాల వృద్ధిపై ఆధారపడిన వర్గాల వారందరూ కూడా తమ ధన్యవాదాలు తెలియజేసుకుంటాను జగన్మోహన్ అనంతపురం జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళ సొంత సుసేజీ సభ్యుల ఆత్మీయ సమైనటువంటి కోసం రాజకీయం చేసినటువంటి గొప్ప వ్యక్తి జగన్మోహన్ గారు తన స్వార్థ కోసం తన స్వధానం కోసం రాజకీయం చేసేటటువంటి వ్యక్తి చంద్రబాబు ఈ రెండు అంశాలకి తేడా గమనించి ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క జగన్మోహన్ రెడ్డి